Welcome to B R K news. ఈరోజు మనతో పాటు ఉన్నారండి senior andrologist doctor Ram Gopal గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, మనం రీసెంట్గా మనం వైజాగ్లో చూసాము, లెవెన్ మంత్స్ అయింది మ్యారేజ్ అయ్యి. అతను రెగ్యులర్గా పోర్న్ వీడియోస్ చూస్తూ వైఫ్ను చేసుకున్న వైఫ్తో సేమ్ అలాగే పోస్చర్స్ కావాలి. అట్ the same time ఇంకా ఏంటంటే దరిద్రం ఏంటంటే, అతను వయాగ్రా టాబ్లెట్స్ వేసుకొని పగలు రాత్రి తేడా లేకుండా విసిగిస్తూ ఉంటే తను సూసైడ్ చేసుకుందండి. సో ఇంత పవర్ఫుల్గా పనిచేస్తాయి ఆ వయాగ్రా టాబ్లెట్స్ విషయాన్ని తెలు సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
రీసెంట్గా మనం చూసాము, సో అంతగా వైజాగ్లో అంతగా ఆలోచన శక్తి, సో పెళ్ళి చేసుకొని వైఫ్తో అంత ఘోరంగా పోర్న్ వీడియోస్ చూడడం కానీ ఇలా చేయడం కానీ ఎంతవరకు సమంజసం అంటారు అది?
శృంగారం అనేది అనుకోకుండా న్యాచురల్గా వచ్చే ఒక రకమైనటువంటి కోరిక.
Okay sir.
ఇది చిన్న చిన్న జంతువుల నుంచి దేవతల దాకా అందరికీ ఉండేది.
Okay
కనుక దానికోసమని దాన్ని ఒక పర్వర్టెడ్గా చూడక్కర్లేదు.
okay sir.
శృంగారం is a part of the life. ఇప్పుడు అన్నం తినడం ఎంత సహజమో, అన్నం డైజెస్ట్ అవ్వడం ఎంత సహజమో, కళ్ళతో చూసి ఎంజాయ్ చేయడం ఎంత సహజమో, శృంగారం కూడా అట్లాంటిది ఒక రకమైన బాడీలో అదొక పార్ట్.
Okay sir.
అయితే చాలామందికి డౌట్ ఏంటంటే, పదిసార్లు కనుక శృంగారం చేస్తే అమ్మాయి చనిపోతుందా? మీరు పదిసార్లు కాదు ఇరవై సార్లు చేసినా అమ్మాయిలు చనిపోరు. అయితే అమ్మాయి ఎందుకు చనిపోయారు? అమ్మాయి చనిపోవడానికి కారణం ఏమిటంటే సైకలాజికల్గా అమ్మాయి పడిన స్ట్రెస్.
Okay sir.
ఆ స్ట్రెస్ భరించలేనప్పుడు అమ్మాయి సూసైడ్ చేసుకున్నారు. లోపల ఈ సైకలాజికల్ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు ఒక్కోసారి కొంతమంది మర్డర్ చేస్తారు. మనం ఒక సినిమాలో చూసాం, అతను అప్పులు ఇచ్చేసి వచ్చిన వాళ్ళందరికీ దొంగ లెక్కలు ఏదో రాసి చేస్తుంటారు. అందులో రాణా హీరో
Okay sir.
వాడేదో డబ్బుల విషయం అడిగితే గందీసి కాల్ చేస్తాడు.
Okay sir.
ఎందుకు కాల్ చేశాడు? మనం అందరం కూడా అప్పులు తీసుకుంటున్నాం, అప్పులు కడుతున్నాం. కానీ ఎక్కడైతే ఎదుటి వ్యక్తి విపరీతంగా అతన్ని క్రష్ చేస్తున్నాడో ఆ క్రష్ తట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు వస్తుంది.
ఓకే.
ఒకటి చాలా ఓల్డ్ హిందీ సినిమా ఉండేది, నాకు పేరు గుర్తు రావట్లేదు. కానీ దాంట్లో ఏంటంటే ఈ అప్పులు ఇచ్చే అతను ఒక తల్లి వ్యవసాయానికి ఏదో డబ్బులు ఇస్తాడు, తర్వాత ఆ డబ్బులు తీర్చలేదని సెక్సువల్ డిజైర్ ఏదో అడుగుతాడు.
Okay sir.
అది ఆ చిన్న పిల్లవాడు చూస్తాడు ఆ హరాస్మెంట్. వాడు కొంచెం పెద్ద అయిన తర్వాత వాడిని కాల్ చేస్తాడు.
ఓకే.
మదర్ ఇండియా సినిమా పేరు, mother India.
Okay sir.
So ఇలా జరగడానికి కారణం ఏమిటంటే సైకలాజికల్ స్ట్రెస్. అటు సూసైడ్ అయినా ఇటు మర్డర్ అయినా energy same, direction is different.
Okay.
Direction ఎదుటి వ్యక్తి వెళ్తే అది మర్డర్ అవుతుంది, ఇలా శరీరం వైపు వస్తే అది సూసైడ్.
సూసైడ్ అవుతుంది.
ఈ స్ట్రెస్ ఫినామినా కొద్దిమంది తగ్గించుకుంటారు. ఇప్పుడు కొంతమందికి శృంగారం అనేది ఇష్టం ఉండదు. ఇష్టం లేని వ్యక్తికి మనం ఒకసారి చేసినా సూసైడ్ చేసుకోవచ్చు.
ఓకే.
అది శృంగారంలో ఇద్దరు, శృంగారం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండేది, ఒక వ్యక్తి చేసేది కాదు.
ఓకే.
కనుక ఆ చిన్నపాటి విషయం ఆ భర్త కనుక అర్థమై ఉంటే ఈ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు.
ఓకే.
తర్వాత నేను దాని గురించి కొంచెం న్యూస్లో చూశాను, తర్వాత పేపర్లో చదివాను. కేవలం శృంగారం వల్లనే అమ్మాయి చనిపోయిందని నేను అనుకోవట్లేదు. అంతకుముందే ఏదో గొడవలైనాయి, అమ్మాయిని పేరెంట్స్ ఇంటికి పంపించారు, వెళ్ళారు లేదా అక్కడ వాళ్ళు మీ ఆయన మారిపోతాడులేమ్మా, నేను వెళ్ళిపో మళ్ళీ ఉండు అని పంపించారు.
ఓకే.
That's a wrong step.
Okay.
ఒక అమ్మాయి హెల్ప్ కోసమని పేరెంట్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఏం పర్లేదు నువ్వు అక్కడికే వెళ్ళు, మీ ఆయన మారిపోతాడని చెప్పడం తప్పు.
ఓకే.
సోషల్గా ఈ అమ్మాయే కాకుండా చాలాసార్లు చాలామంది అమ్మాయిలు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు అప్పుడప్పుడు వివిధ కారణాల వల్ల.
Okay sir.
ఇందులో ఇతను శృంగారంలో ఎక్కువ పాల్గొన్నాడు అనేది హైలైట్ అయింది, కానీ ఇన్ జనరల్గా హెరాస్మెంట్ అనేది అత్తలు చేస్తారు, భర్త చేయొచ్చు, ఇట్లా.
ఓకే.
ఏ స్త్రీ అయితే ఇండిపెండెంట్గా సంపాదన ఉంటుందో, అది అందరూ ఎడ్యుకేషనే ఉండక్కర్లేదు. ఇప్పుడు మన ఇళ్లలో మనం చూస్తున్నాం, అంట్లు తోమే వాళ్ళు ఉంటారు, బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు, ఇస్త్రీ చేసేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏ పని చేసినా వాళ్ళకు జీవనోపాధి కనుక ఉంటే వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఎవరైతే టోటల్గా హస్బెండ్ మీద కానీ మిగతా వాళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు వాళ్ళ బిహేవియర్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కొన్ని ప్లేసులలో ఎలా అంటే ఇంట్లో మామగారు చాలా హార్ష్గా మన బొమ్మరిల్లు హీరో కన్నా కూడా ఎక్కువగా ఉంటుంటారు.
ఓకే.
వాడు కొడుకుని పక్క జరిపి కోడలతో కూడా సంసారం చేస్తుంటారు.
ఓకే.
ఏంటంటే వాడికి ఆ అమ్మాయి మీద ఉన్నటువంటి క్రష్, దానికి కొడుకు తండ్రితో నో అనలేడు.
క్రష్ అనుకోవచ్చు.
ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి తండ్రికి ఎస్ బాస్ అనే దాంట్లో పెరిగి ఉంటాడు.
ఓకే.
దాన్ని వాడి తండ్రి ఎక్స్ప్లాయిట్ చేస్తాడు. సో ఒక్కోసారి ఈ ఎక్స్ప్లాయిటేషన్ భరించలేక సూసైడ్ చేసుకున్న కొన్ని కేసులు ఉన్నాయి.
ఓకే.
హస్బెండ్తో అంటే ఎలాగో ఉంటుంది, వీడు మామగారు వచ్చి పడుకునేసరికి అది మొగుడు సపోర్ట్ చేయకుండా ఉండడము, మొగుడు బయటికి చెప్పొద్దు అని చెప్పడం, అత్తగారు కూడా నువ్వు ఎవరితో అనకు అని ఆమె మీద ప్రెషర్ పెట్టడం, ఇవన్నీ భరించలేక ఈ బతికి ఎందుకులే చాలే బతికిన రోజులు అని ఒక డిప్రెసివ్ ఆలోచన వచ్చిన తర్వాత వాళ్ళు చనిపోతారు.
ఓకే.
Suicides are common. సూసైడ్స్కు కారణాలు ఎన్నో ఉండొచ్చు, కానీ కొద్దిమంది దాన్ని రెజిస్ట్ చేస్తారు. ఇప్పుడు అలా వచ్చినప్పుడు వాళ్ళు ఇంట్లోంచి బయటకు వచ్చారు, తిండి లేకపోయినా పర్లేదు మేము హంగర్ స్ట్రైక్ చేస్తారు. లేదా ఈ మధ్యకాలంలో మనకు చాలా జర్నల్స్, ఛానల్స్ అట్లాంటి వ్యక్తులకు సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళు బయటకు వచ్చేసి రోడ్డు మీద కూర్చొని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చెప్తే ఒకవేళ గవర్నమెంట్ పట్టించుకోకపోయినా, పోలీసులు పట్టించుకోకపోయినా వీళ్ళు దాన్ని హైలైట్ చేసి దానికి కొంత సపోర్ట్ ఇచ్చేసి అట్లా చేస్తున్నారు.
Okay sir.
So ఇదివరకైతే ఇవన్నీ హషప్ అయ్యేవి ఫీమేల్ డెత్స్ అని. ఇప్పుడు దీన్ని హైలైట్ చేయడం వల్ల ముఖ్యంగా తల్లిదండ్రులు అమ్మాయిలకు బిహేవ్ చేసే పద్ధతి మార్చుకోవాలి. ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు ప్రాబ్లంను ప్రాబ్లంగానే చూడాలి. కనుక కొద్ది రోజుల తర్వాత ఏ వ్యక్తి కూడా పెళ్లి చేసినంత మాత్రాన మారడు. డ్రింక్స్ తీసుకునేవాడు డ్రింక్స్ మానడు పెళ్ళి అయిన తర్వాత. పెళ్ళి కాకముందు ఎలా ఉంటాడో పెళ్ళి అయిన తర్వాత కూడా అలానే ఉంటాడు. ఒక్కోసారి పిచ్చిగా ఎక్కువ కూడా చేస్తుంటారు.
ఓకే.
కానీ పెళ్లి తర్వాత మారతాడు అనుకోవడం పొరపాటు. ఇదివరకు ఏమిటంటే పెళ్లి చేస్తే పిచ్చి మగ్గుతుంది, పిచ్చి అది అని అనుకునేవాళ్ళు. It's a wrong notion. పెళ్ళైతే పిచ్చి మగ్గదు, పిచ్చి పెరుగుతుంది.
Okay sir.
<laughs> లేదా కనుక అది అమ్మాయికైనా అబ్బాయికైనా పెళ్లి చేస్తే పిచ్చి మగ్గుతుంది అనుకోవడం పొరపాటు. కొంతమందికి కొన్ని పర్వర్షన్స్ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది యానిమల్స్తో సెక్స్ చేస్తారు, కొంతమంది వేరే వ్యక్తులతోటి చేస్తుంటారు, కొంతమందికి త్రీసమ్ అంటారు, అంటే ఇద్దరు మగవాళ్ళు ఒక అమ్మాయి, లేదా ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఇలా రకరకాలైనటువంటి పర్వర్టివ్ ఆలోచనలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి అందులో ఒక థ్రిల్ ఉంటుంది.
Okay sir.
లేదా ఒక్కొక్కసారి హస్బెండ్కు ఆ వైఫ్ ఇంకొకరితో సెక్స్ చేస్తుంటే చూసి వాడు ఎక్సైట్ అవుతాడు. యూజువల్గా Husband అయిన వాడు రియాక్ట్ అయిపోయి ఎవడన్నా చేస్తుంటే వాడికి తెలియకుండా వాడు వాడిని చంపేయడమో కొట్టడమో ఇవి చేస్తుంటారు.
Okay sir.
This is normal behaviour.
Yes, correct sir.
But కొంతమంది పర్వర్ట్స్ ఉంటారు, వాడికి అందులో ఒక రకమైన ఆనందం ఉంటుంది.
ఓకే.
సో ఇది చాలా చాలా సూక్ష్మమైనది. కనుక మనకు డీటెయిల్స్ అవి తెలియకుండా, అమ్మాయి ఎందుకు సూసైడ్ చేసుకుందో తెలియకుండా కేవలం వీడు వయాగ్రా ట్యాబ్లెట్స్కే దాన్ని ఆపాదించడం తప్పు కాదు.
ఓకే.
అయితే ఎవరు ఎట్లాంటి సెక్స్ చేసినా చేయకపోయినా ఇద్దరు వ్యక్తులు ముందే కూర్చొని మాట్లాడుకోవాలి. అన్ని యాంగిల్స్లో అందరూ చేయలేరు. ఒక పర్టికులర్ యాంగిల్ చేయాలంటే దానికి ముందు కొంత ఎక్సర్సైజ్ అవసరం, కొంత రిహార్సల్స్ అవసరం, కొంత స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అవి చేసుకొని దాన్ని కూడా ఫస్ట్ అటెంప్ట్ రాకుంటే రీటేక్ చేసుకొని అట్లా చేసుకోవచ్చు.
Okay sir.
ఏదేమైనా ఇద్దరికీ ఇష్టమైన పద్ధతిలోనే చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కళ్ళ శరీర సౌష్ఠవము ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయికి హిప్స్ చాలా పెద్దగా ఉన్నాయనుకోండి, ఆ అమ్మాయితో వాడు డాగీ స్టైల్లోనే చేయాలనుకుంటే అది వీలు కాదు.
Okay.
వీడు ఎంత కష్టపడ్డా కూడా అది లోపలికి వెళ్ళదు.
Okay sir.
లేదా వీడి అంగం కొంచెం మామూలుగా ఉన్నదనుకోండి, అమ్మాయికి పెద్ద హిప్స్ ఉన్నాయనుకోండి, it's impossible.
Okay.
అలాగే ఒక్కోసారి అబ్బాయికి పెద్ద పొట్ట ఉంటుంది. నేను ఒక పేషెంట్ వచ్చాడు, వాడు వన్ టెన్ కేజీ, వాడికి ఎంత పెద్ద పొట్ట ఉందంటే వాడు అమ్మాయి మీద పడుకుంటే ఒక బొంగరంలాగా తిరుగుతాడు.
ఓకే. ఓకే. <chuckles>
సో దాన్ని చూసుకొని వాళ్ళ వాళ్ళ శరీరం ఎలా ఉంది, అబ్బాయికి శరీరం ఎలా ఉంది, అమ్మాయికి శరీరం ఎలా ఉంది, ఏ పోజ్లో వాళ్ళు ఎంజాయ్ చేయగలరు, ఎంత వంగగలరు, ఇవన్నీ ఆలోచించుకొని ఇద్దరు చేయాలి. మొదటి అటెంప్ట్లో రాకపోతే నిరుత్సాహపడక్కర్లేదు, మళ్ళీ రెండోసారి చేయొచ్చు.
ఓకే.
తర్వాత పోర్నోలో ఉన్నవే చేయాలనుకోవడం పొరపాటు. పోర్నోలో ఏమిటంటే కొంచెం ఇప్పుడు మామూలు సినిమాలలో ఎట్లయితే ముఖ కవళికలు అది అందంగా ఉన్న వాళ్ళని తీసుకుంటారో అలాగే అంగం సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళను అట్లాంటి వాళ్ళని తీసుకుంటారు. కొన్ని కెమెరా ట్రిక్స్ ఉంటాయి, ఎక్కువ టైం చేసినట్టు మనకు ఒక భ్రాంతిని కలగజేస్తారు, లేదా ఎక్కువ లెంత్ ఉన్నట్టు మనకు ఆ కెమెరాలో ఉండేటువంటి వాటి వల్ల చూపెడుతుంటారు.
ఓకే సార్. ఓకే.
సో అవి చూసిన తర్వాత జనాలకు కొంతమందికి పిచ్చి లేసిపోయి నాకు ఇంతే ఉంది, పొట్టిగా ఉంది అని. ఈ మధ్య ఒక పేషెంట్ వచ్చాడు, సార్ నాకు యూరిన్ పాస్ చేయడానికి నాకు భయం వేస్తున్నది, నేను పబ్లిక్ టాయిలెట్లో యూరిన్ పాస్ చేయను అన్నాడు. ఏంటంటే ఏం ప్రాబ్లం ఉంది నీకు? సార్ నాకు చాలా చిన్నగా ఉంది, ఎవరైనా చూస్తే ఎవడు మాత్రం ఎందుకు చూస్తారు, వీడు పాస్ చేస్తున్నప్పుడు వాడు వెళ్ళి తొంగి చూస్తాడా?
<laughs> నిజం sir. <laughs>
తర్వాత చూడడానికి ఒకవేళ మాస్గా ఒక పది మంది వెళ్ళి ఒకటి at a time urine pass చేసినా వాడు వాళ్ళు కనిపించదు. నిజంగా కొలవాలనుకుంటే పేషెంట్ పడుకోవాలి, ఓ టేప్ పెట్టుకోవాలి, దాంతో మెజర్ చేసుకోవాలి. అప్పుడే మనకు పొట్టిగా ఉందో పొడుగా ఉందో, దూరంగా ఇలా చూసి వీడికి పొట్టిగా ఉంది వీడికి పొడుగుగా ఉంది అని మనం నిర్ణయం తీసుకోలేము.
Okay sir.
కనుక పొడవు పొట్టి ఇట్లాంటివన్నీ కూడా వ్యర్థమైనటువంటి ఆలోచనలు మెదట్లోంచి తీసేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే డాక్టర్ని కలవండి. నిజానికి పొట్టిగా ఉండి సంసారం చేయలేకపోవడం అనేది రేరెస్ట్ కండిషన్.
Okay.
నా నలభై ఏళ్ల ప్రాక్టీస్లో నేను ఒకటే ఒక కేసు చూశాను.
ఓకే.
అతనికి ఏమిటంటే చిన్నప్పుడే రెండు బాల్స్ సర్జరీ చేసి తీసేశారు. అది హర్నియా అనుకొని హర్నియాలో ఉండేదాన్ని. కనుక అతనికి at the age of twenty six నా దగ్గరికి వచ్చాడు.
ఓకే.
హెయిర్ వగేరా అంతా బాగానే ఉంది, కానీ అంగం సైజు ఇన్ఫెంటైల్, చిన్న పిల్లవాడికి వన్ ఇయర్ వాడికి ఎంత ఉందో అంతే ఉండింది.
Okay sir.
అతనికి టెస్టోస్టెరాన్ అనే ఒక ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అది పొడవు పెరిగింది.
Okay sir.
అట్లని చెప్పి ప్రతి వ్యక్తికి టెస్టోస్టెరాన్ ఇస్తే పెరగదు, జీవితంలో ఒకటే ఒకసారి పెరుగుతుంది.
Okay.
అది ఆ పదమూడు పద్నాలుగు ఏళ్ళ వయసులో టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ రావడం వల్ల పెరుగుతుంది.
ఓకే.
కనుక ఈ టెస్టోస్టెరాన్ను అనవసరంగా బాగా ఎక్స్ప్లాయిట్ చేసి టెస్టోస్టెరాన్ తక్కువ ఉంది ఎక్కువ ఉంది అని దాన్ని వేయడం వల్లనే అంత ప్రపంచం అంతా తిరుగుతుంది శృంగారం అని అనుకోవడం పొరపాటు. దానికి శృంగారానికి కారణాలు వాస్కులర్ కాజెస్ చాలా ఉంటాయి. అయితే కొద్దిమందికి ఈ టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ కనుక సిక్స్ హండ్రెడ్ నానోగ్రామ్స్ కన్నా తక్కువైపోతే కోరికలు కూడా తగ్గిపోతాయి.
ఓకే.
కనుక అట్లాంటి వాళ్ళకి మాత్రం టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ బాల్స్ నుంచి రెగ్యులర్గా అందరికీ వస్తూ ఉంటుంది. కొద్దిపాటి టెస్టోస్టెరాన్ హార్మోన్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మజిల్స్ నుంచి కూడా వస్తుంది. ప్రతి వ్యక్తి కూడా అమ్మాయిలైనా అబ్బాయిలైనా రోజు కనీసం పదిహేను ఇరవై నిమిషాలు ఎనీ ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయాలి.
మీరు గూగుల్లో ఏరోబిక్ ఎక్సర్సైజ్ అని టైప్ చేస్తే మీకు ఏమేంటి అనేది తెలుస్తాయి. Jumping, skipping, hopping, swimming, running, all these things are aerobic exercise. సింపుల్గా చెప్పాలంటే మనం ఏ పని చేసినా ఆయాసం రావడం అని వచ్చేటువంటి ఇవన్నీ కూడా aerobic exercise.
Okay sir.
ఏ ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేసినా మంచిదే. ముఖ్యంగా అబ్బాయిలు అమ్మాయిలు కూడా చేయాలి. అటువంటప్పుడు వాళ్ళు ఎక్కువ టైము టాలరేట్ చేసే శక్తి వస్తుంటుంది. ఏదైనా పర్వర్షన్స్ ఉంటే డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వచ్చి చేయండి, లేదా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, లేదా ఫీమేల్ గ్రూప్స్ ఉంటాయి సపోర్ట్ చేయడానికి, అవి ఉంటాయి. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది కనుక మీ ఛానల్స్ ఉంటాయి. ఏదైనా హస్బెండ్ ఎవడైనా పర్వర్టెడ్ ఉండి విపరీతంగా బిహేవ్ చేస్తే టాలరేట్ చేయకండి. కనుక ఈ అబ్బాయి కాకపోతే ఇంకో అబ్బాయి. అసలు ఎప్పుడైనా మీరు కోర్టులోకి వెళ్ళి చూడండి, ఈ ఫ్యామిలీ కోర్ట్స్ నిండా ఇసుకేస్తే రాలంత జనం ఉంటారు.
Okay sir. Yes.
అంటే అంతమంది డైవర్స్ అప్లై చేస్తున్నారు. సో ఫిమేల్కు వాళ్ళకు ఆ రికగ్నిషన్, కాగ్నిషన్ వచ్చింది, మేము కూడా మనుషులమే, మాకు కోరికలు ఉంటాయి, మాకు ఇష్టాలు ఉంటాయి, అయిష్టాలు ఉంటాయి, ఆ వ్యక్తిత్వం అనేది డెవలప్ అవుతుంది. కనుక వాళ్ళని డిస్కరేజ్ చేయకండి. అమ్మాయిలకి ఏదైనా ప్రాబ్లం ఉన్నదంటే అమ్మాయి తప్పు పట్టకండి. చాలామందికి సొసైటీలో ఏమిటంటే మా ఆయన ఇబ్బంది పెడుతున్నాడు అంటే నువ్వే ఏదో చేసి ఉంటావని అమ్మాయిని రివర్స్లో అంటారు. అలా అనకండి. నిజంగా కూడా మెంటల్ పేషెంట్స్ కూడా చాలామంది ఉంటారు.
Okay sir.
హెబిఫ్రీనిక్ షైజోఫ్రీనియా అని ఒక కండిషన్ ఉంది. ఆ కండిషన్ ఏంటంటే యంగ్ పీపుల్కి మాత్రమే షైజోఫ్రీనియా మెంటల్ ఇల్నెస్ వస్తుంది. వాడు ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఐదు నాలుగు ఏళ్ళ దాకా వాడు బాగానే నార్మల్గా ఉండి మంచి మెరిటోరియస్ స్టూడెంట్ ఉంటాడు. అప్పటి నుంచి వాడికి మెంటల్ ఇల్నెస్ వస్తుంది.
ఓకే.
అరే వీడు ఇంత బాగా మంచి స్టూడెంటు, వీడికి ఇన్ని ర్యాంక్స్ వచ్చాయి, వీడి ర్యాంక్స్ సంబంధం లేదు, శృంగారం అనేది టోటల్లీ డిఫరెంట్ ఫినామినా. సో వాడికి ర్యాంక్ వచ్చి కూడా పిచ్చి పిచ్చిగా చేయొచ్చు. అలా చేసినప్పుడు మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, లేదా లాయర్ దగ్గరికి వెళ్ళండి, లేదా మీ సోషల్ హెల్ప్ తీసుకోండి.
Okay
అంతేగాని టాలరేట్ చేయకండి, సూసైడ్ చేసుకోకండి.
okay sir.
Suicide చేసుకోవాల్సిన పరిస్థితి రావద్దు. ప్రతి వ్యక్తి కూడా ఎంతో గొప్పవాళ్ళు. అసలు ఈ మానవ జన్మ రావడమే గొప్పది. ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత మన పూర్వకాలంలో ఏంటంటే రిలీజియస్గా సూసైడ్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో భూతాలు అవుతారు, దయ్యాలు అవుతారు అనేటువంటి ఒక భయం ఉండేది. ఇప్పుడు ఆ రిలీజియస్ కాన్సెప్ట్స్ కొంచెం తగ్గిపోవడం వల్ల కూడా సూసైడ్స్ అవి పెరిగిపోయినాయి.
Okay sir.
Anyhow suicides, murders ఇవన్నీ కూడా క్రైమ్స్, వాటిని సాధ్యమైనంత వరకు రాకుండా చూసుకోవాలి.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకుల కోసం ఇచ్చినందుకు thank you sir.